డాక్టర్ నాగసూరి వేణుగోపాల్ సంపాదకత్వంలో వెలువడిన గాంధీ యే మార్గం వాల్యూమ్ 3లో 16వ భాగం 8/10/24. సామాన్య ప్రజలకు వైద్య చికిత్స మీద గాంధీ అభిప్రాయాలు ఏమిటి అనేటువంటి దాన్ని గాంధీ అనుచరుడుగా ఉన్నది కేంద్ర మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన సుశీలా నయ్యర్ రాసినటువంటి ఇంగ్లీష్ రచనకి కాటా చంద్రహాస్ అనే ఆయన తెలుగు అనువాదం చేసింది మనకు అందిస్తున్నారు. సుశీలా నయ్యర్ కుడివైపున ఉంది ఇక్కడ, ఇటువైపు చూస్తే ఎడం వైపు. వైద్యం గురించి గాంధీజీ దృక్పథంపై వివిధమైన అభిప్రాయాలు చలామణిలో ఉన్నాయి. వారికి సైన్స్ అంటే అసలు పడదని, ఆధునికత్వం అంటే గిట్టదని చాలామంది అంటారు. ఆ అభిప్రాయం పట్ల ఆయన ఇంగ్లీషు వైద్యాన్ని, అల్లోపతిని ద్వేషిస్తారని, ఇంగ్లీషు మందుల్ని వాడరని వాళ్ళ అభిప్రాయం. కొందరేమో ఆయనకు ప్రకృతి వైద్యంపై అపరిమితమైన విశ్వాసం ఉంది, కానీ అల్లోపతి డాక్టర్ల మాయ మాటలు నమ్మి ఆయన తన సిద్ధాంతాలు తిలోదకాలిచ్చాడని, ఆయన శరీరాన్ని వాళ్ళు మందులతో విషతుల్యం చేశారని కూడా నమ్ముతారు. మరికొందరు ఆయన స్వదేశీ మంత్రాన్ని రోగ నివారణ విషయంలో కూడా అమలు చేసి ఆయుర్వేదం ఉత్కృష్టమైన వైద్య విధానమని ఎందుకు ఉద్బోధ చెయ్యలేదు అని ఆశ్చర్యపోతారు. ఒకప్పుడు అందరిలాగా నేను కూడా గాంధీజీ వైజ్ఞానిక శాస్త్ర రంగ పురోభివృద్ధి వ్యతిరేకమని, నిజంగానే ఆయన మనల్ని మధ్యయుగంలోకి నెట్టేస్తున్నాడని అనుకున్నాను. కానీ నేను నా తప్పు త్వరలోనే తెలుసుకో. సైన్సు లక్ష్యం సత్యశోధన, గాంధీజీ లక్ష్యం కూడా సత్యశోధనే. అందువల్ల ఆయన సైన్సుకు మద్దతుదారుడేగా. ముందు ఏమనుకున్నారు? యాటమ్ కెనాట్ బి డివిజిబుల్ అన్నారు. కానీ యాటమ్ని డివైడ్ చేస్తున్నావా? కనుక సైన్సులో మొదట అనుకుంది తర్వాత మారిపోతూ ఉంటాయి. అలాగే భూమి సూర్యుడి చుట్టూ తిరగట్లేదు, సూర్యుడే భూమి చుట్టూ తిరుగుతున్నాడని సైన్స్ మొదట అనుకున్నావా? తర్వాత అది మారిందని ఇప్పుడు చెప్పుకుంటున్నావా? అలాగే కనుక ఆయన ఆధునికతమైన విజ్ఞానానికేమి ఆయన వ్యతిరేక కాదు.
కనుక ఆయన జీవితంలో ప్రతి సమస్యని వైజ్ఞానిక దృష్టితో, సైంటిఫిక్ యాటిట్యూడ్ అంటాము, పరిశీలించి ఆ పంధాలోనే జవాబులు, సమాధానాలు కనుక్కుంటాడు. చాలా విషయాల్లో నేను ఆయన కంటే ఆధునిక వ్యక్తిని అనిపించుకోలేకపోయా. కాకపోతే సత్యాన్వేషణతో పాటు అహింస కూడా ఆయన నమ్మిన సిద్ధాంతమే కనుక ఎక్కడైనా సైన్స్, ఆధునికత్వం అహింసకు వ్యతిరేకమైతే అలాంటి వైజ్ఞానిక పరిశోధనకు, అలాంటి ఆధునికతకు ఆయన విరోధే. అందులో తప్పేం లేదు, సందేహం కూడా లేదు. అహింస గాంధీజీ వ్యక్తిత్వంలో ఒక భాగం. అందువల్ల జంతువులపై ప్రయోగాలకు ఆయన బద్ధ వ్యతిరేకి. అంటే ఏ మందు కనిపెట్టినా ముందు జంతువుల మీద ప్రయోగించి అది సక్సెస్ అయితే మానవులకు ఉపయోగిస్తారు. దాన్ని అలా చేయటం ఆయనకి ఇష్టం. ఆధునిక వైద్య పరిశోధనలలో జంతువులపై ప్రయోగాలు ఒక అంతర్భాగం, అది లేకుండా జరగదు. అంతేకాక అల్లోపతి విద్యా శిక్షణలో కూడా అది కూడా అంతర్భాగం. అలోపతి అంటే ఇంగ్లీష్ వైద్యం. ఆ కారణంగా ఆయన అల్లోపతిని విమర్శించాడు అంతే. గాంధీజీ రోగులతో చాలా సున్నితంగా వ్యవహరించేవారు. ఆయన స్పర్ధతోనే వాళ్ళకి నింబళం కలు స్పర్శతో గాంధీజీ చెయ్యేస్తే జబ్బు తగ్గినట్టు వాళ్ళు భావించేవారు. అదొక నమ్మకం కాదని నువ్వు నేను ఎవడు అనలేవు. అది గమనించిన నేను ఒకరోజు ఆయనతో, బాబూజీ మీరు డాక్టర్ అయితే చాలా బాగుండేదండి, ఈ హాస్పిటల్ ఈ ఖర్చులు జనానికి తగ్గేది అన్నానే. దానికి బదులుగా ఆయన ఏమన్నారు తెలుసా? నేను ఇంగ్లాండ్కు వెళ్ళి వైద్యశాస్త్రం చదివి డాక్టర్ అవ్వాలనుకో, కానీ ఆ కోర్సులో భాగంగా జంతువుల మీద ప్రయోగాలు చెయ్య, అది తప్పించుకునే మార్గం లేదని, అందుకని నేను ఆ పని చెయ్యను. ఆ కారణంగా డాక్టర్ అవుదామనుకున్న నా ఆలోచనలు స్వస్తి చెప్పా. సౌత్ ఆఫ్రికాలో నాకు వకీలుగా తీరిక లేనంత పని ఉండే, ప్రాక్టీసుకు సమయం కూడా చాలేది కాదు. అయినా వైద్యంపై ఆసక్తి, ఔత్సాహికంగా ఒక డాక్టర్ డిస్పెన్సరీ ప్రతిరోజు వెళ్ళి అక్కడ దాదాపు సంవత్సరం పాటు రోగగ్రస్తులకు మందులు ఇచ్చి నాకు చేతనైన సాయం అందించేవాణ్ణి, గాయాల్ని కడిగి శుభ్రపరిచేవాణ్ణి. ఆ అనుభవం నాకు బోయర్ యుద్ధ సమయంలో అంబులెన్స్ దళం నడిపినప్పుడు ఎంతో బాగా ఉపయోగపడింది అని ప్రకృతి వైద్యం చేస్తున్న గాంధీజీ.
గాంధీజీ అల్లోపతి వైద్యం అంటే అమిత గౌరవం. ప్రఖ్యాత అల్లోపతి వైద్యులను ఆయన ఉదారంగానే శ్లాఘించేవారు. ఈనాడు అల్లోపతి ఇంత స్థాయికి చేరుకోవటానికి వారి అద్భుత పరిశోధనలు, కష్టపడే తత్వం, వారి త్యాగాలు కారణమన్నాడు గాంధీ. ముందు తరాల పరిశోధనలతో సంతృప్తి చెంది ప్రస్తుతం వాళ్ళు జబ్బ చరుచుకొని ఊరికే గోళ్ళు గిల్లుకొని కూర్చోవటంలా. మన ముందు వాళ్ళు చాలామంది చేశారు కానీ మనం ఇంకా చెయ్యాల్సిన పని లేదు అనుకోవట్లా అని అంటారు. వారి పరిజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు పెంపొందించుకుంటారు. అంటే నిత్యం మెదడుకు మేత పెట్టుకుంటూనే ఉన్నారు. షార్ప్ పెన్ అంటామే అలా. నిజానికి వైద్య రంగంలో అల్లోపతి మార్గమే పురోగ. మిగతా శాఖలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్న జీవం ఉడిగి పడుకున్నాయి అని గాంధీజీ ఈ మధ్యనే చెప్పారు. కాకపోతే ఆయన అల్లోపతిని మెచ్చుకుంటూనే దాన్ని గట్టిగా నిందించని కూడా నిందిస్తారు. మీ విజ్ఞానాన్ని నేను రాక్షస పద్ధతి అంటానమ్మా అని. ఎలాగైనా సరే మనిషి బతికించాలని మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ కారణంగా నా ఉద్దేశం మీది రాక్షస ప్రకృతి. మిగతా జీవరాశులన్నీ మనిషికి సేవ చేయవలసినంత విలువైనవి కాదా మానవ జీవితం? ఆ భావనే నాకు జుగుప్సాకరంగా తోస్తోంది. నా వరకు అన్ని ప్రాణాల్లో జీవం ఒక్కటి. ప్రాణులపై ప్రయోగాలు చేసి ఆ పరిశోధన వల్ల జబ్బులనేవి లేకుండా చేసినా కానీ అలాంటి పరిశోధన ఫలం నాకేమక్కర్లా అని ఒకసారి నాతో ఆయనే అన్నారు. మనిషిని బ్రతికించటానికి జంతువుల్ని హింసించటం హేయమని నేను ఆయనతో అంగీకరించాను. కానీ జంతువులపై ప్రయోగాలు జరపకపోతే వైద్యశాస్త్రంలో డెవలప్మెంట్, అభివృద్ధి, పురోభివృద్ధి సాధ్యం కాదు కదా అని నేను నమ్రతతో చెప్పి ఆ ప్రయోగ ఫలితంగా రోగ నివారణ జరిగితే మీ అభిప్రాయాన్ని మార్చుకుంటారా బాపూజీ అని ప్రశ్నించి దానికి సమాధానంగా ఆయన బాధ కలుగకుండా జంతువులపై ప్రయోగాలు కూడా తనకు సమ్మతం కాదన్నాడు. మొండివాడిగా. విగత జీవులపై, చచ్చిన వాటి జీవులపై ప్రయోగాలు జరపడంపై నాకేం ఆక్షేపం లేదు. చచ్చిన వాడి మీద మీ ప్రయోగం చేయండి, బతికి ఉన్న వాడిని ఎందుకు హింస పెడతాడు మీ ప్రయోగంతో? అదే. అలాగే శవ పరీక్షపై కూడా నాకేం అభ్యంతరం లేదు. అంటే శవాల్ని కోసి పాత్రలు ఏమిటేమిటి చెప్పడం, అది చెప్పడం. అంతేకాదు, నా ఉద్దేశంలో ప్రతి విగత జీవి, చనిపోయిన శరీరం కూడా పరిశోధనకు ఉపయోగపడు. వాడి శరీరం తీసుకెళ్ళి దహనము పూడ్చిపెట్టడం కాక ఎవరికైనా వాడి కన్నో కాలు చెయ్యో ముక్కో మూతో హృదయమో అవసరమైతే వాడికి ఇచ్చేటట్టు, తన జీవితం ఇంకొకడికి ఉపయోగపడేట్టుగా చెయ్యాలంటున్నా నేను అన్నాడు. కానీ బతికి ఉండగానే శరీరం కొయ్యటం నేను హర్షించలేను. దానివల్ల వైద్యశాస్త్రం నష్టం పోతే ఆ మేరకు జ్ఞాన సముపార్జన త్యాగం చెయ్యటానికి నేను సిద్ధమన్నాడు. నిజం చెప్పాలంటే శరీర కోత మానివేయటం వల్ల ఆధునిక వైద్యశాస్త్ర పురోగతి కుంటుపడుతుందని నాకేం అనిపించట్లేదమ్మా అన్న. పైపు ద్వారా నీళ్లు పైకి తోడాలంటే దిగువ భాగాన నీళ్లు బయటికి వెళ్ళే దారులు కట్టేయాలి కదా. అలాగే కొన్ని రకాల పరిశోధనా పద్ధతుల్ని కాదనుకుంటే బుద్ధికి పదును పెట్టి చివరకు అదే ఫలితాన్ని ఇంకొక మానవీయ విధంగా పరిష్కరించగలం కదా అమ్మా అన్నాడుగా. మనసు నిర్మలంగా ఉంటే శరీరం ఆరోగ్యంగా ఉంటుందన్న సూత్రాన్ని గాంధీ పూర్తిగా నమ్మాడు. ఆరోగ్యవంతమైన మనసు కోసం ఆరోగ్య సూత్రాలను విధిగా పాటించడం, నిగ్రహంగా బతకడం అవసరం. అంటే భావ ఉద్వేగాలను అదుపులో ఉంచుకో, నియమబద్ధమైన జీవితం గడప. రక్తపోటు ఉందంటే మనసుపై అవసరమైన నియంత్రణ లేదు అని అర్థమే కదా అంటాడు గాంధీ. పాపం వల్ల రోగం వస్తుందని, అందువల్ల ఎవరైతే ఆరోగ్య సూత్రాలను విస్మరిస్తే పాపానికి ఒడిగడతారో వాళ్ళు దానికి మూల్యం చెల్లించుకోవటానికి సిద్ధపడాలి గాంధీ వాదన. అందుకే ఔషధాలతో జబ్బులు త్వరితంగా తగ్గించడం సరైన పద్ధతి కాదని ఆయన. ఉదాహరణకు అతిగా తిన్నందుకు ఫలితంగా కడుపు నొప్పి వస్తే దానికి విరుగుడుగా కార్మినేటివ్ మిక్చర్ కాదు. ఉపవాసం అజీర్తికి దివ్యౌషధమే కాక భవిష్యత్తులో అతిగా తినకూడదనే పాఠం కూడా అది నేర్పిస్తుంది అని ఆయన భావన. ఔషధం అవసరం లేదని ఆదర్శవాది అయినా గాంధీజీ అసలు సిసలైన హేతువ రేషనలిస్ట్ అంటారు. అందుకే పాపం చేసిన వ్యక్తి దానికి పరిహారం తప్పక చెల్లించాలని ఆయన సూత్రప్రాయంగా నమ్మినా కానీ క్షమ కూడా చాలాసార్లు శిక్షను తగ్గిస్తుందని తెలిసిన వ్యక్తి. ఉదాహరణకు కొద్దిగా ఆముదం నూనె తాగటం వల్ల అజీర్తి కారణంగా ఉత్పన్నమయ్యే జీర్ణ సంబంధ వ్యాధి ఉపశమనం కలిగిస్తుంది. అందువల్ల అజీర్తి చేసిన ఉపశమనం కోసం గాంధీజీ ఆముదం తాగటానికి కూడా సందేహించాల. అలాగని విందుకు వెళ్లే ముందు పొట్ట నిండుగా తిని తినబోయే ఆహారాన్ని అరగించుకోవటానికి మందు బిళ్ళలు వేసుకోవడం ఆయన ఎప్పుడు ఒప్పుకునేవాడు కాదు. ఈ మధ్యనే దక్షిణాఫ్రికా నుండి ఒక తెల్ల జాతీయుడు సేవాగ్రామ్ ఆశ్రమానికి వచ్చి ఆయన గాంధీకి మిత్రుడే కాక ప్రకృతి చికిత్స ప్రయోగాలలో గాంధీజీ మొదటి శిష్య గణంలో ఔషధం విషతుల్యమని నమ్మే వ్యక్తి కూడా. ఆయన వస్తూనే మలేరియా బారిన పడ్డాడు. మలేరియాకు విరుగుడుగా అతన్ని కొనయిన్ వేసుకోమని గాంధీజీ సంకోచం లేకుండా చెబితే ఆయన ముందుగా ఆశ్చర్యపోయాడు. తర్వాత గాంధీజీ నచ్చ చెబితే క్వినైన్ వేసుకున్నారు. పూర్వం క్వినైన్ అనేది మాత్రం మలేరియాకు గొప్ప విరుగుడు. అది ఎక్కువగా వాడితే చెవుడు లాంటిది కూడా సంభవిస్తుంది. అది మనకి వ్యావహారిక భాషా ఉద్యమ నాయకుడు, ఆయన పేరు గిడుగు రామ్మూర్తి గారు మన్య ప్రాంతాల్లో జరిగి అక్కడుండేటువంటి జనాలకి సేవ చేస్తూ అక్కడ విషకీటకాలు దోమలు విపరీతంగా కుట్టడం వల్ల క్వినైన్ అధిక మోతాదులో వాడేవాడు. చివరికి ఆయనకి రెండు చెవులు వినిపడే పరిస్థితి కూడా లేవు, అసలు వినపడలా చివరిలో ఆయన చెవులు.
ఈ మధ్యకాలంలో గాంధీజీకి మలేరియా సోకితే క్వినైన్ తీసుకోకూడదు అనుకున్నాడు. తన శరీరంలోని విషాన్ని సహజ సిద్ధంగా తొలగించాలని 3 రోజులు ఉపవాసం చేశాడు. జ్వరం తగ్గల. ఆయన వయసుని, నాజూకు ఆరోగ్య స్థితిని గుర్తుపెట్టుకొని సాహసం తగదని చెబితే 2 డోసులు తీసుకున్నాడు క్వినైన్. వెంటనే జ్వరం తగ్గింది. రక్తంలో మలేరియా పారాసైట్ ఎక్కడా కనపడదు. మలేరియా జ్వరం తిరగబెట్టను లేదు. మామూలుగా 5 రోజులు క్వినైన్ తీసుకున్నాక కానీ మలేరియా నయం కాదు. క్వినైన్ తీసుకునే ముందు 3 రోజులు ఆయన ఉపవాసం చేశారుగా, అందువల్ల తక్కువ డోసుతోనే జబ్బు నయమైపోయింది. గత్యంతరం లేదనుకున్నప్పుడే ఆయన ఔషధం తీసుకునేవాడు. అందువల్ల చిన్న డోసుకే ఉపశమనం కనిపిస్తుంది. ఔషధం ఒక జబ్బుకు ఖచ్చితంగా పనిచేస్తుందని తెలిసిన ఆయన తప్పకుండా ఆ ఔషధం తీసుకునేవాడు. అలాంటి సందర్భాలలో ఇతరులకు కూడా ఆయన సలహా ఇచ్చేవాడు. కాకపోతే ఎంత తక్కువ మోతాదు అవసరమో మినిమం అంట అలా తీసుకో. ఇతరులకు కూడా అవసరమైన మోతాదులో మాత్రమే ఔషధం తీసుకోమని ఆయన హితవు చెప్పారు. సీసా నిండుగా ఔషధం ఇస్తే కానీ తృప్తి చెందని రోగులుంటారు. అలాంటి వాళ్ళ విషయం పాపం ఆయనకు అర్థం కాదు, చాలా బాధపడుతుండేవాడు. మిగతా విషయాలు రేపు.